ప్రభు నామానికి మహిమ కలుగునుగాక. అందరికీ వందనాలు. లూకా సువార్త రెండవ అధ్యాయము ఏడవ వచనంలో ఇలా ఉంది. తన తొలిచూలు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టెను అని వాక్యం సెలవిస్తూ ఉన్నది. పొత్తిగుడ్డలతో చుట్టి సత్రంలో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టారు. సత్రంలో కూడా కనీసం స్థలం లేదు. పశువులు తొట్టి ఉంటుంది కదా, నీళ్లు తాగేది, మేత మేసేది, ఆ తొట్టిలో పండుకోబెట్టారని ఈ వాక్యం సెలవిస్తూ ఉన్నది. ఆ ఏరియాలో ఇల్లు లేవా? ఆ ఏరియాలో మనుషులు లేరా? అందరూ ఉన్నారు. ఇల్లులు ఉన్నాయి, మనుషులు ఉన్నారు, అందరూ ఉన్నారు. కానీ యేసుక్రీస్తు వారిని ఎవ్వరు కూడా ఇష్టపడలేదు. మరియమ్మ వ్యభిచారి అని ఆమె మీద ముద్ర వేసి ఆమెను ఎవ్వరు కూడా చేర్చుకోవడానికి ఇష్టపడలేదు. ఆమె యేసుక్రీస్తు వారిని ఈ లోకరక్షకుడుగా ఈ లోకానికి అందించటం కోసం తనను తాను సమర్పించుకున్న గొప్ప స్త్రీ ఈ మరియమ్మ. ఈమె ఎన్ని నిందలైనా, ఎన్ని అవమానాలైనా, ఎంత తిరస్కారమైనా, ఏ పరిస్థితి అయినా నేను నా ప్రభువు కోసం నేను అనుభవిస్తాను అని తీర్మానం తీసుకొని ప్రభువు కొరకు నిందలు అవమానాలు భరిస్తూ ఈ లోకరక్షకుణ్ణి లోకానికి అందించిన స్త్రీ ఆమె. ఆమెకు బాధలున్నాయి, ఆమెకు శ్రమలున్నాయి, ఆమెకు నిందలున్నాయి, ఆమెకు అవమానాలు ఉన్నాయి. అన్నీ ఉన్నప్పటికీ ప్రభు కోసం నిలబడిన స్త్రీ ఈమె. గొప్పగా ప్రతి వారు చెప్పుకోవడానికి ఈమె గొప్ప సమర్పణ కలిగిన స్త్రీ. ఈమెకు అవమానం ఉంది, నింద ఉంది, అన్ని పరిస్థితులు ఉన్నాయి, అన్ని బాధలు ఉన్నాయి. కుమారుని కనడానికి స్థలమే లేని పరిస్థితి ఈమె ఎదుర్కొన్నది. అయినా సరే ఆమె ప్రభు కోసం నిలబడింది. మన జీవితాలలో శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు, అవమానాలు, నిందలు, తిరస్కారము అన్నీ వస్తున్నాయి. కాబట్టి మనం ఏం చేస్తున్నాము? ఆ నిందల వైపు, ఆ అవమానాల వైపు, తిరస్కారం వైపు చూస్తూ మనల్ని మనమే కించపరుచుకుంటూ, మనల్ని మనమే మన పైన మనకే జాలి పుట్టినట్టుగా మనం చేస్తూ, మన బాధను ఇతరులకి కనపరుస్తూ, ఇతరులతో పంచుకుంటూ మనము జీవితాన్ని వెళ్ళబుచ్చుతున్నాము. కానీ ఈ స్త్రీ అలా చేయలేదు. ప్రభు కోసం ఎన్ని నిందలైనా నేను అనుభవిస్తానని తీర్మానం తీసుకొని ప్రభు కోసం నిలబడింది ఈ స్త్రీ. మనం ప్రభువును కలిగినందుకు, ప్రభుతో మరి మనం చక్కగా నడవడానికి మనకి ఏ ఇరుకు ఇబ్బంది లేదు. కానీ ఈ శ్రమలు, ఈ బాధలు, ఈ ఇరుకులు, ఇబ్బందులు, అవమానాల వైపు చూస్తూ నిట్టూర్పులు విడుస్తూ మనం కాలం వెళ్ళబుచ్చుతున్నాం. అలా కాదు.
ధైర్యంగా ప్రభు కోసం నిలబడితే ప్రభు మనల్ని ఆశీర్వదించడానికి సిద్ధముగా ఉన్నాడు. యథార్థంగా నమ్మకంగా ప్రభు కొరకు పనిచేయాలి. ఆయన కొరకు మనల్ని మనం సమర్పించుకొని ప్రభు కోసం నిలబడినట్లయితే ప్రభు మన ప ప్రతి పరిస్థితి నుంచి విడిపించి మనల్ని ముందుకు నడిపించడానికి సమర్థుడై ఉన్నాడు. నింద నాకే, అవమానము నాకే అని అవమానం వైపు నింద వైపు చూస్తూ మూలిగితే నువ్వేమీ చేయలేవు. మరియమ్మ అవమానం వైపు నింద వైపు చూసి ప్రభువుని తిరస్కరించలేదు. ఆమె ఆహ్వానించింది ప్రభువుని. నిందైన అవమానమైనా సరే నా ప్రభు కోసం నేను భరిస్తాను అని తీర్మానం తీసుకుంది. ప్రభువులో నిలిచి ఉన్నది ఆమె. కాబట్టి ఈరోజు అందరూ ఆమెను గొప్పగా గొప్ప స్త్రీగా మరి ఆమెను చెప్పుకోగలుగుతున్నారు. కాబట్టి నింద అవమానం వైపు చూసుడం మానేసి ప్రభువు వైపు చూస్తూ ప్రభువు కొరకు మనము నిలబడుతూ ఆయన పనిలో మనం ముందుకు సాగిపోవాలనే ఆకాంక్షతో మనము ప్రభు కొరకు నిలబడినట్లయితే ప్రభు మనల్ని దీవిస్తాడు, ముందుకు నడిపిస్తాడు, ఆలోచనిస్తాడు, స్థిరపరుస్తాడు, బలపరుస్తాడు. సమస్తము చేయగల సమర్థుడు మన ప్రభువు. కాబట్టి ఆయన కొరకు నిలబడదాం, ఆయన పని చేస్తూ ముందుకు వెళదాం, ఆయనలో ఆనందిద్దాం, ఆయనలో జీవిద్దాం, ఆయన కొరకు మనము ముందుకు పరుగెడదాం. దేవుడు ఈ మాటలు దీవించునుగాక. ఆమేన్.